హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే సండే రోజున వీడియో మాట అండి. సండే ఎలా గడిచింది, ఏంటి సండే ఏం చేశాను అన్నది వీడియోలో అయితే మీకు చూపిస్తాను అన్నమాట అండి. ఈరోజైతే ఫుల్ డే వీడియో అయితే నేను షూట్ చేసుకున్నాను అనమాట అండి. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట అండి. ఈరోజు మార్నింగ్ లేట్గా లెగ్దాం కదా అనేసి అనుకున్నాను అనమాట. వెలుగు వచ్చేస్తుంది కదా అని ఇక్కడ కిటికీకి అయితే బెడ్షీట్ కూడా కట్టేసాను అనమాట అండి. కర్టెన్స్లోంచి వెలుగు వచ్చేస్తుంది. లైట్ కలర్ కర్టెన్స్ వేస్తే వెలుగు ఎక్కువ వస్తుంది కదా, కర్టెన్స్లోంచి వెలుగు వచ్చేస్తుంది అనేసి బెడ్షీట్ కూడా కట్టేసాను అనమాట అండి. మనం పడుకుందాం అన్నప్పుడు నిద్ర రాదు కదా, అలాగే నాకు కూడా నిద్ర రాలేదు అనమాట అండి. లేచిపోయాను. 9 వరకు పడుకుందాం అనుకున్నాను అనమాట, కానీ ఇంకా లేచిపోయాను అనమాట అండి. లేచి ఇంకా పిల్లలు అయితే ముందు రోజు ఇదంతా గత్తర గత్తర చేస్తారు. ఆ రోజు నైట్ ఏదో చేశారన్నమాట. కత్తిరి గమ్ము అన్నీ ఇంకా అక్కడే వదిలేసారన్నమాట అండి. తర్వాత అవన్నీ అయితే క్లీన్ చేద్దామనేసి ఇంకంతా లెగిసిపోయాను అనమాట అండి. పిల్లలైతే ఇంకా లేవలేదు. పక్కనైతే టీ పెట్టుకుని చల్ల చల్లగా ఉంటుంది కదండి, మార్నింగ్ లేవగానే ముందు టీ తాగేయాలని అనిపిస్తుంది అనమాట. తర్వాత బెడ్షీట్లు ఇవన్నీ అయితే మడత పెడుతున్నాను అనమాట అండి. తర్వాత వీడియో నేను ఈ మధ్యన ఒక వీడియో పెడితే YouTube డిలీట్ చేస్తుంది అన్నమాట అండి. పిల్లల వల్ల ఆ వీడియో అయితే డిలీట్ అయిపోయింది అన్నమాట అండి. నేను పిల్లల్ని చూపించడం వల్ల అయితే వీడియో డిలీట్ అయిపోయింది అన్నమాట. అసలు ఏం చూపించాను ఏంటి, పిల్లల వల్ల ఎందుకు వీడియో డిలీట్ అయిపోయింది అన్నది అయితే మీకు ఇక్కడ ఈ వీడియోలో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి ఒకసారి. తర్వాత ఇక్కడైతే వాష్ చేద్దాం కదా అని బట్టలు అయితే మా వారి బట్టలు యాంగ్లర్ ఉంటే అవన్నీ అయితే తీస్తున్నాను అనమాట అండి. తర్వాత డబ్బులు ఏమన్నా ఉన్నాయా అనేసి షర్ట్లన్నీ, ఫ్యాంట్ షర్ట్లన్నీ కూడా వెతుకుతాను అనమాట. ఆల్మోస్ట్ ప్రతిసారి కూడా మాకైతే ఎంతో కొంత డబ్బులు దొరుకుతాయి అన్నమాట. మా పిల్లలు నేను చాలా ఎగ్జైట్మెంట్గా వెతుకుతాం అన్నమాట ఇలా బట్టలు తీసినప్పుడు. మా చిన్నబాబు వస్తాడనమాట. వాడు ఏమన్నా ఉన్నాయా అంటే కాగితాలు ఉంటే వాడు పట్టుకెళ్ళిపోతాడు అనమాట అండి. చిల్లర కాయిన్స్ ఉంటే నాకు ఇస్తాడనమాట. దాస్తాడులేండి తీసి డబ్బులు. ఈసారి అయితే మట్టుకి ఏమీ దొరకలేదు అన్నమాట మాకు డబ్బులు ఏమీ. ఆయనే ముందుగా జాగ్రత్త చేసేసుకున్నట్టున్నారు, ఏం కనిపించలేదు అనమాట. తర్వాత పిల్లలు యూనిఫామ్స్ నానబెడతాం కదా అని గేజరేసి వేడి నీళ్ళు అయితే ఇక్కడ ఇప్పుతున్నాను అనమాట అండి. మురికి మురికి అయిపోయి అని. ఈలోపు అయితే మా చిన్నబాబు అయితే లేచాడు అనమాట అండి. లేచి ఏంట్రా ఇదంతా ఇలా గత్తర చేసేసావు, చాలా గత్తర అంటే వాడు ఏం చేసాడు అన్నది ఇక్కడ తెచ్చి చూపిస్తున్నాడు అనమాట అండి. ఎందుకు గత్తర అయింది అన్నది చూపిస్తున్నాడు అనమాట అండి. మొత్తం A4 sheet పేపర్లో ఏంటో ఇవన్నీ చాలా వేస్ట్ వేస్ట్ చేసి కట్ చేసి పడేస్తారన్నమాట. ఇది ఆల్బమ్ అట అండి. ఆల్బమ్ రెడీ చేశారట వీళ్ళ నైట్. ఇదేంటంటే పోకోమాన్ కార్డ్స్ అవి పెట్టుకోవడానికని రెడీ చేశాడనమాట. ఇంకోండి ఇలాగ ఈ కార్డ్స్ పెట్టుకోవడానికి మనం ఫొటోస్ ఎలా పెట్టుకుంటాం ఆల్బమ్లో, అలాగా ఈ కార్డ్స్ పెట్టుకోవడానికి ఆ కార్డ్స్ కోసం ఆల్బమ్ అయితే రెడీ చేసుకున్నారన్నమాట వీళ్ళు. YouTube లో చూసి ఇలాంటివన్నీ బాగా చేసుకుంటారండి.
తర్వాత అయితే ఇంక ఈ మధ్యన అయితే పైన వేయట్లేదు అన్నమాట బట్టలు, ఇంక ఇక్కడే బాల్కనీలోనే వేసేస్తున్నాను అనమాట. పైకి వెళ్ళి అంత టైం ఉండట్లేదు అనేసి ఇంకా ఈ బట్టలన్నీ నానబెడదాం కదా అని ఇంకా అవన్నీ తీసుకొచ్చాను అనమాట. నేను తులసమ్మని ఈ మధ్యనే వేసాను అనమాట, కార్తీక మాసం స్టార్టింగ్లోనే వేసాను అనమాట. తర్వాత అయితే మళ్ళీ ఇంకొక 2 మొక్కలు బయట ఎక్కడ కనిపించాయని తీసుకొచ్చి అవి కూడా వేసాను. అవి అయితే బ్రతకలేదు. ముందు వేసింది అయితే మటుకి బాగా చిగురించింది అనమాట. తర్వాత ఇక్కడ ఈ మనీ ప్లాంట్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను అనమాట అండి. ఆ మనీ ప్లాంట్లోనే నాకు ఇలాగా శంఖం పూల మొక్క కూడా వచ్చింది అనమాట అండి. బాగా గుజ్జుగా వచ్చింది. ఇదంతా ఒక పాదులా కడితే బాగుండేమో అని అనుకుంటున్నాను. ఇంకా ఏం కట్టలేదు అన్నమాట అండి, అలా వదిలేసాను. మట్టి వేరే దాంట్లో తీసేయడం వల్ల మట్టిలో విత్తనాలు ఉన్నట్టున్నాయండి. ఇదైతే ఇలా వచ్చిందన్నమాట. తర్వాత ఇక్కడ కూడా ఒక చిన్న తులసి మొక్క కనిపించిందని అది కూడా తెచ్చి అయితే ఇక్కడ వేరే పాట్లు అయితే వేసాను అనమాట అండి, పూజకి వాడుకోవడానికి అనేసి. ఇదేమో టర్టిల్ వైన్ అండి. నాకు టర్టిల్ వైన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. చాలా అందంగా అంతది, గుజ్జుగా పెరుగుతుంది, బాగుంటుంది కదా టర్టిల్ వైన్ అనేసి. టర్టిల్ వైన్ అంటే చాలా ఇష్టం అన్నమాట అండి. ఇది ఇలా చిన్న బిర్యానీ పాట్లో వేసాను అనమాట. దాన్ని ఇలా యాంగ్లర్కి ఇక్కడ హ్యాంగింగ్ చేస్తున్నాను అనమాట. హ్యాంగింగ్ పాట్ కింద ఉట్లు అంటారు కదా, ఉట్టు కట్టాను అనమాట ఎప్పుడో ఒకసారి. అదేమో అలాగే అక్కడ పెట్టాను అనమాట అండి. సండే ఇంట్లో ఉంటాం ఖాళీ అని అనుకుంటాం కానండి, సండే రోజునే పనులన్నీ పెట్టుకుంటాం. ఏ చేద్దామని సండే చేద్దాంలే అని వాయిదా వేసేసుకోవడం. ఆ సండే రోజున బోల్డ్ పనులండి. తర్వాత అయితే నేను బట్టలు నానబెట్టేసాక ఇలా గ్రైండర్లో పప్పు అయితే వేసాను అనమాట ఇడ్లీ పిండికి అనేసి. ఈ మధ్యలో ఇడ్లీ పిండి చేయట్లేదు అన్నమాట అండి. తర్వాత మొన్న నోముల రోజుని శనగపప్పు బూరెలు వేసాను కదా, శనగపప్పు అయితే ఎక్కువ అయిపోయింది అన్నమాట అండి. అది ఎక్కువ వేసాను నాకు అంచనా తెలియక. తర్వాత కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసాను అనమాట అండి. ఇంకా తర్వాత ఏదో చేద్దాంలే అని ఇంకేమీ చేయలేదు అనమాట. అది ఇంకా అలా వదిలేసాను. ఇంక ఈరోజు అయితే తీసి బయట పెట్టాను అనమాట అండి. ఈరోజు ఆ పప్పు అయితే మళ్ళీ బూరెలే వేసేద్దాం కదా అనేసి, మా వారికి బూరెలు అంటే చాలా ఇష్టం అన్నమాట అండి. అందుకని మళ్ళీ తీసి బయట పెట్టాను అనమాట. తర్వాత ఇక్కడైతే నేను బార్లీ కాస్తున్నాను అనమాట అండి. ఓ పక్కన బార్లీ పెట్టాను, స్టవ్ మీద అయితే పాలు పెట్టాను అనమాట. ఇక్కడ ఇవి నువ్వుపప్పు కూడా సిమ్మిలు చేద్దామనేసి నువ్వుపప్పు అయితే వేపాను అనమాట అండి. నువ్వుపప్పుని అవిసె గింజలు కలిపి చేస్తుంటాను అనమాట నేను సిమ్మిలి. కానీ ఈరోజైతే ఉత్తి నువ్వుపప్పుతోటే చేద్దాం బెల్లం వేసి అనేసి వేపేసి ఉంచాను అనమాట. తర్వాత గిన్నెలు చూసారు ఎన్ని గిన్నెలు ఉన్నాయండి, ఆ గిన్నెలన్నీ కూడా తోమాల. ఆ గిన్నెలు తోమేసాక అప్పుడు తర్వాత అయితే ఇక్కడ వంటకైతే మట్టుకి స్టార్ట్ చేశాను అనమాట అండి. ఆ గిన్నెలు తోమడానికి నాకు చాలా టైం పట్టింది. ఈరోజు అయితే క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ చేద్దాం అనేసి, ఇంక ఈ ఒక్క ఆదివారమే కదా లాస్ట్ ఆదివారం, ఇంక అన్నీ ఇంకా వండలేదు అన్నమాట అండి. క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ చేసి వెజిటేబుల్ బిర్యానీ చేద్దామనేసి ముందు ఎప్పుడు తెచ్చింది ఉందన్నమాట పన్నీరు, ఇంకా అదైతే వండేస్తున్నాను అనమాట అండి. ఈరోజు ఇంకేమీ తెచ్చుకోలేదు, కాయగూరలు కూడా ఏమి తేలేదు అన్నమాట అండి. ఈ క్యాప్సికమ్ కూడా ఒకటి ఏదో ఉంటే ఇంకా అలాగే వేసాను అనమాట. మార్నింగ్ రైతు బజార్కి వెళ్దాం అనుకున్నాం, రైతు బజార్కి వెళ్ళడానికి కూడా అవ్వలేదు అన్నమాట అండి. ఎక్కువ సండే రోజునే వెళ్తుంటాం అన్నమాట, మిగతా రోజుల్లో అయితే మాకు ఇంకా అవ్వదన్నమాట రైతు బజార్కి అది వెళ్ళడానికి అయితేనే.
ఇంక ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే తాలింపు పెట్టేసాను అనమాట అండి. ఇదంతా ఏమి నేనేమి వీడియో ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు మీకు ఏం కర్రీ చేయడం అదేనండి. తర్వాత అయితే ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట నేను బిర్యానీ కోసం అనేసి. ఇక్కడ ఇలాచీ జాజికాయ చూపించాను కదండి, అవైతే నేను విడిగా దంచేసి వేస్తాను అనమాట అండి. ఇలాచీ అలా వేసేస్తే తీసి పడేసేస్తున్నారు పక్కకనేసి అవైతే పౌడర్ చేస్తే వేస్తాను అనమాట. రైస్ కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. కొంచెం బాస్మతి రైస్ ఉంటే అది నానబెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట అండి. తర్వాత ఇంకా ఇందాక చెప్పాను కదండి మీకు యూట్యూబ్ నాది ఒక వీడియో డిలీట్ చేసింది అనేసి, ఆ యూట్యూబ్ పిల్లల వల్ల వీడియో డిలీట్ చేసింది అనేసి చెప్పాను కదండి. అది అసలు చాలా చిన్న మిస్టేక్ అండి. అసలు నేను అసలు దానివల్ల అసలు వీడియో డిలీట్ చేసే అంత ఏమీ ఉంటుందని అనుకోలేదు. ఆ వీడియో మనం అప్లోడ్ చేసాక ప్రాసెసింగ్ జరుగుతూ ఉంటుంది. ప్రాసెసింగ్ జరిగింది, అప్లోడ్ అయిపోయింది. చాలా టైం కూడా పట్టిందండి నాకు అది వీడియో అప్లోడ్ అవ్వడానికి కూడా. మామూలుగా యాక్చువల్లీ వీడియో అప్లోడ్ అవ్వడానికే మనకి YouTube లో అప్లోడ్ చేసాక చాలా టైం తీసుకుంటుంది అన్నమాట అండి. ఆ వీడియోలో ఏమన్నా తప్పులు ఉన్నాయా ఏంటి అని అంతా కూడా సిస్టమ్ అయితే మట్టుకి చెక్ చేస్తుంది అన్నమాట అండి. అది వీడియో చెక్ చేసేది అయితే మట్టుకి మనుషులు కాదట, నేను తెలుసుకున్న విషయం అయితే సిస్టమే అంతా చెక్ చేస్తుంది అన్నమాట అండి. ఆ వీడియోకి నాకు ఆల్రెడీ ఒక 100 వ్యూస్ ఎన్నో వచ్చాయన్నమాట అండి. ఆ 100 వ్యూస్ వచ్చాక డిలీట్ అయింది. మరి అసలు ప్రాసెసింగ్లోనే తప్పు ఉంటే డిలీట్ చేసేయాలి కదా. ఆ వ్యూస్ వచ్చాక డిలీట్ చేసాడంటే అప్లోడ్ అయ్యాక డిలీట్ అయిపోయింది ఏంటి అనేసి అనుకున్నాను అనమాట అండి. అది పిల్లలు మేడ మీద బాంబులు వేసారన్నమాట అండి. అది బాంబులు అంటే బాంబులు కూడా కాదండి, అవి పాప్ పాపులు అంటారు కదా, 10 రూపీస్ ఉంటుంది చిన్న ప్యాకెట్. ఆ పాప్ పాప్ స్టైల్లోనే ఇప్పుడు వేరే వచ్చాయన్నమాట. అగ్గిపెట్టికి వెలిగించి మనం అగ్గిపుల్ల ఎలా వెలిగిస్తామో అలాగే ఆ బాంబులు ఇలాగ అగ్గిపుల్లకి ఇలా వెలిగించినట్టే వెలిగించి వేసేయడమే మాట అండి. వేసేస్తే పెద్ద సౌండ్ వస్తుంది అన్నమాట, కొంచెం బాంబుల సౌండ్ వస్తుంది. అది పిల్లలు అలా ఉన్నారు, పిల్లల్నే పెట్టేసాను అనమాట. అది న్యాచురల్గా పిల్లల వాయిసే కూడా ఉంది అక్కడ మాట. అది పెద్ద ఎక్కువ వీడియో బిట్టు కూడా పెద్ద ఎక్కువ కాదండి, 30 సెకండ్స్ బిట్టు కూడా అంతే, చాలా చిన్నది. అసలు అది ఏమీ మనకి హానికరమైనది కాదు, ఏమీ కాదు అసలు. జస్ట్ ఆ చిన్న దానికోసం అయితే మట్టుకి వీడియో అయితే డిలీట్ చేసేసారన్నమాట. ఏంటిది అసలు చాలా చిన్న విషయం కదా అని వీడియో డిలీట్ అయిపోయింది, అప్లోడ్ అయ్యింది, వ్యూస్ వచ్చాయి, వ్యూస్ వచ్చినట్టు కూడా మనకు అనిపిస్తుంది అన్నమాట, డిలీట్ అయిపోయింది. ఎందుకు డిలీట్ అయిపోయిందంట వీడియో అని చూస్తే అది అక్కడ మనకి ఆ బిట్టు వల్ల డిలీట్ అయిపోయింది వీడియో అన్నట్టు మనకి అక్కడ చూపిస్తాడు అన్నమాట. వైటీలోకి వెళ్తే వైటీలో అయితే చూపిస్తాడు అన్నమాట.
దానివల్ల అయితే వీడియో అయితే డిలీట్ చేసాడు అన్నమాట అండి. డిలీట్ చేసి ఇది ఫస్ట్ టైము కాబట్టి warning ఇస్తున్నాం, కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా ఉందనేసి మనకు ఒక మెయిల్ పెట్టాడు అనమాట, మెయిల్ పంపించాడు అనమాట. ఇది మీకు ఫస్ట్ టైం కాబట్టి warning ఇస్తున్నాం, నెక్స్ట్ టైం అయితే స్ట్రైక్ వస్తుంది అనేసి. నాకైతే అసలు ఆ మెయిల్ చూడగానే అయితే నిజంగా చాలా భయం వేసింది అన్నమాట అండి. ఫస్ట్ టైం కదా, నేను అసలు యూట్యూబే కొత్త, చేయడం కొత్త, వీడియోస్ పెట్టడం కొత్త. అసలు అలాంటి చిన్న చిన్న వాటి వల్ల కూడా మనకి YouTube నుంచి ఒక warning వస్తుంది, మన వీడియోస్ డిలీట్ అయిపోతాయనే విషయం అయితే నాకు అసలు తెలియదు మాట అండి. అలాగే వచ్చేటప్పటికి అసలు చాలా భయం అయితే వేసింది అన్నమాట. అది అక్కడ ఓన్లీ పిల్లల్నే ఉంచేయడం వల్ల అనేసి అనుకుంటా. అంతకుముందు దీపావళి వీడియోస్ కూడా పెట్టాను. దీపావళిలో పిల్లలు క్రాకర్స్ అది కూడా వెలిగించారు కదా, అదంతా కూడా దానికి అసలు ఏమీ రాలేదన్నమాట. అలాగే ఉంది కదా అని తర్వాత ఈ చిన్న బిట్ అప్లోడ్ చేశాను అనమాట. దానికైతే మట్టుకి అది అక్కడ అది సిస్టము ప్రాసెసింగ్ చేస్తుందటండి మన వీడియో. అది మనుషులు కాదు కదా, మనుషులు అయితే వాళ్ళకి అది కాదు అని తెలుస్తుంది. ఆ సిస్టమ్కి ఆ సౌండ్ ఒకటే క్యాచ్ చేసి ఉంటుందేమో అనేసి అనుకున్నాను అనమాట నేను. అలా అయ్యిందన్నమాట ఆ వీడియో వల్ల. సర్లే అది అలా మనకి అది ఆ warning ఇవ్వడం కూడా మనకి మంచిదే కదా అనేసి అనుకున్నాను అనమాట. ఎలా పెట్టాలో ఏది పెట్టకూడదు అన్నది కూడా మనకి ఒక అవగాహన వచ్చింది కదా అనేసి అనుకున్నాను అనమాట నేనైతే. తర్వాత అయితే ఇక్కడ శనగపప్పు చూపించాను కదండి. ఆ శనగపప్పు బూరెలకైతే మట్టుకి ఉడకబెట్టేసి ఇడ్లీలు, ఉడకబెట్టేసి కాదండి, అదే గ్రైండ్ చేసేసి ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను గ్రైండ్ చేసి ఇడ్లీలా వేసి ఆ ఇడ్లీలను అయితే పూర్ణం అయితే చేశాను అనమాట అండి. చేసి ఇక్కడ కొంచెం దోసల పిండికి కూడా కలిపేసాను. కొంచెం పిండే దోసల పిండిలోదే కొంచెం నేను ఇక్కడ బూరెలకైతే తోపు తీస్తున్నాను అనమాట అండి. ఇందులోకైతే కొంచెం పిండి అన్నది, వరిపిండి అన్నది మొరుంగా ఉంటే బాగుంటుంది అన్నమాట అండి. ఇప్పుడు నేను నీటిలో వేసాను చూసారా, ఇలా నీటిలో వేయగానే పైకి తేలితే పూర్ణం కాదు, అదే పైన పెట్టి తోపు పర్ఫెక్ట్ ఉన్నట్టు మాట అండి. పిండి కూడా మనం కొంచెం మొరుం పిండి వేసుకోవాలన్నమాట అండి. ఇందులోనే మొరుం పిండి వేసుకుంటే బాగుంటుంది. మా వారికి అయితే బూరెలు అంటే చాలా ఇష్టం అన్నమాట అండి. ఇది శనగపప్పు కన్నా పెసరపప్పు బూరెలు అయితే చాలా ఇష్టం అన్నమాట అండి. ఆయనకి అలా ఇష్టం అనేసి నేను బూరెలు కూడా బాగా వేస్తుంటాను అనమాట. అస్తమాటికి వేస్తుంటాను, చాలా ఇష్టంగా తింటారన్నమాట. అలాగే ఇంట్లో ఎవరన్నా తినేవాళ్ళు ఇష్టంగా ఉండి ఇష్టంగా తింటే మనకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అది కూడా మనకి బాగా వస్తుంది కూడా అండి అది చేయడం ఒకటి. ఈ బూరెలు కూడా నేను కొంచెం పర్వాలేదు బాగానే వేస్తానని నాకు అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటాయి అనేసి అంటుంటారు మా వారు. ఈ ఒకటి పాకం గారెలు కూడా చాలా ఇష్టం అన్నమాట మా వారికి, అందుకని పాకం గారెలు కూడా బాగా వేస్తుంటాను అనమాట.
ఎవరన్నా తినేవాళ్ళు ఉంటే మనం ప్రేమగా వండి పెట్టేది ఉంటే అప్పుడు మనం బాగా నేర్చుకుంటాం, దాని మీద దృష్టి పెట్టి అనేసి అనుకుంటాను అనమాట అండి. అలా అయితే మొత్తం పెసరపప్పు వేస్ట్ అయిపోకుండా ఈరోజు అయితే బూరెలు వేసాను అనమాట అండి. మొత్తం చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి అన్నమాట బూరెలు కూడానండి. పూర్ణం బూరెలకి మనం తోపు సరిగ్గా పట్టుకోకపోతే అండి బూరెలన్నీ చీదేస్తాయి అన్నమాట. చీదేసి ఆయిల్ అంతా పాడైపోద్ది, గసిలాగా నల్లగా వచ్చేస్తుంది అన్నమాట అండి. మనం తోపు కరెక్ట్గా పట్టుకుని తోపు పట్టుకోవడంలో కూడా ఉంటుంది, ఆ పిండి కలుపుకోవడంలో కూడా ఉంటుంది అన్నమాట అండి. ఆ పిండి పర్ఫెక్ట్గా కలిపామంటే మనకు బూరెలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. అసలు ఏది కూడా పూర్ణం అన్నది బయటకు రాకుండా కూడా అండి. ఇలా నేను బూరెలు అయితే వేసాను అనమాట అండి. బూరెలు చూసారండి ఎంత గుండ్రంగా వచ్చాయో. ఫస్ట్ అయితే కొంచెం మంట ఎక్కువైపోయిన గురించి కొంచెం డార్క్ కలర్కి వచ్చేసాయి. తర్వాత కొంచెం సిమ్లో పెట్టి వేస్తే బ్రౌన్ షేడ్కి వచ్చి చాలా గుండ్రంగా అయితే బూరెలు వచ్చింది. ఇక్కడ చూడండి ఆయిల్ చూపిస్తున్నాను మీకు. ఆయిల్ అసలు ఒక చిన్నది కూడా ఏమీ పడకుండా అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట అండి. ఇంకోండి ఫైనల్గా అయితే బూరెలన్నీ వేసాను అనమాట. తర్వాత అయితే మా వారు షాప్కి వెళ్ళారు కదా, ఇంకా మేము కూడా షాప్కి వెళ్ళాలన్నమాట అండి. మా చిన్నబాబు నేను షాప్కి వెళ్దాం కదా అనేసి, ఏది చేసినా దేవుడి దగ్గర కానీ పెద్దలకు కానీ పెడుతుంటాం కదా. నేను ఎప్పుడు చేసినా ఎప్పుడు ఏది చేసినా పెద్దలకైతే పెడతాం అన్నమాట. మా అత్తయ్యగారు మామయ్య గారి దగ్గర పెడతాం అన్నమాట. పిల్లలకు కూడా మనం అది అలవాటు చేయాలి అలాగనేసి నేను వాళ్ళతోటే పెట్టిస్తాను అనమాట. ఇక్కడ ఏమని దండం పెట్టుకోనమ్మా అని అడుగుతున్నాడు అనమాట మా వాడు. తర్వాత అయితే ఇంకా మా వారికి తీసుకెళ్ళడానికి అయితే షాప్కి బాక్స్లో అయితే వేసాను అనమాట అండి. వాళ్ళకైతే బాక్స్ సర్దేశాను. మా వారికి సర్దేశాక అప్పుడు నేను మా చిన్నబాబు కూడా అయితే ఇక్కడ భోజనం చేసేస్తున్నాం అన్నమాట అండి. పెద్దబాబు మా వారు అయితే షాప్కి వెళ్ళిపోయారు పొద్దుటే అయితే వాళ్ళు. మేమిద్దరమే ఇంట్లో ఉన్నాం అన్నమాట అండి. ఈడు ఇప్పుడు దాకా ఆడేసి ఆడేసి వచ్చాడు, హ్యాండ్ వాష్ చేసుకోవడం మర్చిపోయాడంట. ఇంకా మేము తినేసి అయితే షాప్కి వచ్చామన్నమాట. షాప్కి వచ్చాక మా వారికి ఇక్కడ బూరెలు పెట్టానమాట. ఫస్ట్ భోజనం మానేసి బూరెలు తింటారు ఆయన. బూరెలు తిని ముందు మనకి ఆతృత కదా ఎలా ఉన్నాయి ఎలా ఉన్నాయి అని అడిగేసి అనమాట. బాగున్నాయి చాలా బాగున్నాయి అనేసి అన్నారన్నమాట అండి. ఇష్టంగా తినే వాళ్ళకైతే మనకి ఏదైనా చేసి పెట్టాలని అనిపిస్తుంది అన్నమాట. ఏదో తిన్నామని తినే వాళ్ళకైతే ఏం చెయ్యాలని అనిపించదు కానండి. ఇంక ఈవినింగ్ వరకు షాప్ దగ్గర అయితే ఉన్నాం అన్నమాట అండి. షాప్ దగ్గర ఉండి తర్వాత ఈవినింగ్ అయితే కట్టేసాం అన్నమాట. ఇంకా ఇప్పుడు కొంచెం మార్కెట్ తీసేస్తున్నారులేండి, మార్కెట్ మొత్తం కూడా తీసేస్తున్నారు, సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా అనేసి మార్కెట్ మొత్తం తీసుకోవడానికి అయితే పర్మిషన్ ఇచ్చారన్నమాట అండి. మేము బయట షాపులు కాబట్టి మేము ఎప్పుడైనా తీస్తాము, మార్కెట్ అయితే ఓపెన్ చేయరు. ఇప్పుడు మార్కెట్ కూడా మొత్తం ఓపెన్ చేస్తారన్నమాట. ఇంటికి వచ్చాక మేము 6కి వచ్చాం. అప్పటికే చాలా చీకటి అయిపోయి చల్ల చల్లగా ఉందనేసి పిల్లలు కూడా టీ తాగుతానన్నారన్నమాట. సర్లే ఎప్పుడన్నా ఒకసారి కదా అని నలుగురికి అయితే ఇక్కడ మేము టీ అయితే పెట్టేసుకున్నాం అన్నమాట అండి.
పిల్లలకి కూడా టీ ఇచ్చేసాను ఈరోజు అయితే. మేమిద్దరం తాగేసాక అప్పుడు వీళ్ళకి తెచ్చి ఇచ్చాను అనమాట. కొంచెం చల్లారింది అప్పటికి. మార్నింగ్ నుంచి వర్కులు చేయకుండా ఆడేసుకున్నారు. ఇంకా తర్వాత మండే స్కూల్కి వెళ్ళాలి కదా అనేసి ఇంక ఇప్పుడైతే బుక్స్ వేసుకుని కూర్చున్నారన్నమాట. మంచం మీద కూర్చునే చదవకండి రా అంటే ఆ మంచం మీదే కూర్చుని చదువుతూ ఉంటారండి. మా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ అయితే మమ్మల్ని అసలు మంచం మీద కూర్చుని చదవనిచ్చేవారు కాదన్నమాట. అదే వీళ్ళకి చెప్తే ఇప్పుడు మా నాన్నమ్మ అసలు మంచం మీద కూర్చుని చదవనిచ్చేది కాదురా, మంచం మీద కూర్చుని చదవకూడదంట అని చెప్తే మాకు చెప్పమని అయితే మీ నాన్నమ్మని చెప్తున్నారు అన్నమాట వాళ్ళు. అంత కామెడీగా ఉంది వాళ్ళకి. ఇక్కడైతే ఇది బ్యాగ్ అయితే చిరిగిపోయింది మాట మా పెద్ద బాబుది. కుట్టేయించడానికే మెయిన్ రోడ్ పట్టుకెళ్దామంటే తీసుకెళ్ళడానికి అవ్వట్లేదు కదా అని ఈరోజు నేనేం కుట్టేసాను అనమాట. ఎలా అయితేనో కుట్టాను కానీ 2 సూదులు ఇరగొట్టాను అనమాట అండి. దిగలేదు మాట సరిగ్గా, దిక్క 2 సూదులు కూడా విరిగిపోయింది మాట అండి. ఇంక సర్లే అందాక బాగానే పనిచేస్తుందిలే అనేసి అనుకున్నాను అనమాట. ఇంక తర్వాత పిల్లలు అయితే కాసేపు కిందకి వెళ్ళి ఇంకా దీపావళి క్రాకర్స్ ఉండిపోయాయి అన్నమాట అండి. అది కాల్చుకుని వస్తామని ఇంకా వెళ్ళారన్నమాట. మా వారు కూడా కిందకి దిగారు. నేను పైనుంచి అయితే వీడియో తీస్తున్నాను అనమాట అండి. ఎంత నిర్మానుష్యంగా ఉందో చూడండి చుట్టూ ఏరియా అయితే మటుకి చాలా భయంకరంగా ఉందన్నమాట. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.